నాని హిట్ మూడు, సల్మాన్ ఖాన్ నటించిన సికందర్ సినిమాలు త్వరలోనే ఓటీటీలో విడుదల కానున్నాయి. హిట్ మూడు బాక్సాఫీస్ హిట్ అయితే, సికందర్ యావరేజ్గా నిలిచింది. రెండు సినిమాలు ఒకే ఓటీటీ ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్ అవ్వడం విశేషం. ఒకే ఓటీటీలోకి రెండు క్రేజీ సినిమాలు హిట్ మూడు, సికందర్ డిజిటల్ స్ట్రీమింగ్కు రెడీగా ఉన్నాయి. ఈ రెండింట్లో స్టార్ హీరోలు, హీరోయిన్స్ నటించారు. అయితే, వీటిలో ఒక సినిమా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలవగా, మరో మూవీ మాత్రం థియేటర్లలో యావరేజ్ టాక్ తెచ్చుకుంది. ఒకే ఓటీటీలో స్ట్రీమింగ్ కానున్న Hit the third case, Sikandar digital premiere విశేషాలు ఇక్కడ చూద్దాం. నేచురల్ స్టార్ నాని నటించిన most violent investigative action thriller cinema Hit మూడు. హిట్ ఫ్రాంచైజీలో మూడో సినిమాగా వచ్చిన ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్న విషయానికి తెలిసిందే. ఈ సినిమాలో అర్జున్ సర్కార్గా నాని చేయగా ఆయనకు జోడీగా కన్నడ ముద్దుగుమ్మ శ్రీనిధి శెట్టి హీరోయిన్గా నటించింది. సైంధవ్ వంటి ఫ్లాప్ తర్వాత డైరెక్టర్ శైలేష్ కొలను దర్శకత్వం వహించిన హిట్ మూడు మూవీని నాని, ప్రశాంతి తిపిర్నేని నిర్మాతలుగా నిర్మించారు. మిక్కీ జే మేయర్ సంగీతం అందించిన Hit the third case cinema May ఒకటిన థియేటర్లలో విడుదలైంది. సుమారు అరవై రూపాయలు మైనస్ అరవై ఐదు కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన హిట్ మూడు బాక్సాఫీస్ వద్ద దాదాపుగా నూట పద్నాలుగు కోట్ల రూపాయలు కలెక్షన్స్ రాబట్టి సూపర్ హిట్గా నిలిచింది. అలాంటి హిట్ మూడు ఓటీటీలోకి వచ్చేయనుంది. మరో ఐదు రోజుల్లో హిట్ మూడు OTT release కానుంది. మే ఇరవై తొమ్మిది నుంచి నెట్ఫ్లిక్స్లో హిట్ మూడు ఓటీటీ స్ట్రీమింగ్ కానుంది. ఈ విషయాన్ని తాజాగా Netflix O T T platform streaming date mention చేస్తూ పెట్టింది. తెలుగుతోపాటు హిందీ, తమిళం, కన్నడ, మలయాళం వంటి భాషల్లో కూడా హిట్ మూడు డిజిటల్ ప్రీమియర్ అయ్యే అవకాశం ఉంది. అయితే, మే ఒకటిన థియేటర్లలో విడుదలైన హిట్ మూడు మంచి విజయం సాధించి కూడా నెల రోజులు కాకుండానే OTT release కావడం విశేషం. ఇక ఇదే నెట్ఫ్లిక్స్లో ఓటీటీ స్ట్రీమింగ్ కానున్న మరో సినిమా సికందర్. బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్, నేషనల్ క్రష్ రష్మిక మందన్నా హీరో హీరోయిన్స్గా నటించిన సికందర్ సినిమాకు క్రేజీ డైరెక్టర్ ఏఆర్ మురుగదాస్ దర్శకత్వం వహించారు. చాలా గ్యాప్ తర్వాత మురుగదాస్ డైరెక్ట్ చేసిన సినిమా కావడంతో సినిమా చాలా స్పెషల్గా మారింది. కాజల్ అగర్వాల్ కూడా మరో హీరోయిన్గా నటించిన సికందర్ మూవీలో Baahubali Kattappa fame Sathyaraj, Suniel Shetty villain role చేశారు. అయితే, మార్చి ముప్పైన థియేటర్లలో విడుదలైన సికందర్ బాక్సాఫీస్ వద్ద అంతగా ఆకట్టుకోలేకపోయింది. యావరేజ్గా నిలిచిన సికందర్ ఓటీటీలోకి వచ్చేయనుంది. నెట్ఫ్లిక్స్లో రేపటి నుంచే సికందర్ ఓటీటీ స్ట్రీమింగ్ కానుంది. ఆదివారం సికందర్ OTT release కానున్నట్లు నెట్ఫ్లిక్స్ తన ప్లాట్ఫామ్ వేదికగా తెలిపింది.
కేవలం హిందీలోనే కాకుండా తెలుగు, ఇతర సౌత్ భాషల్లో సికందర్ ఓటీటీ స్ట్రీమింగ్ కానుందని సమాచారం. చివరగా, హిట్ మూడు, సికందర్ సినిమాలు ఓటీటీ ద్వారా ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ రెండు సినిమాల విజయం ఓటీటీలో ఎలా ఉంటుందో చూడాలి.